నమస్కారం, Sambha shiva తెలుగు ఛానల్కి స్వాగతం. ఒకరి దుస్తులను ఇంకొకరు ఎందుకు ధరించకూడదు? సాధారణంగా ఇంట్లో ఒకరి దుస్తులు ఒకరు ధరిస్తూ ఉంటారు. ఇంట్లో అక్కా చెల్లెళ్ళు కానీ అన్నా తమ్ముళ్ళు కానీ ఒకరి దుస్తులను ఒకరు మార్చుకుని ధరిస్తూ ఉంటారు. అలాగే హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్న యువతి యువకులు కూడా అప్పుడప్పుడు వారి ఫ్రెండ్స్ దుస్తులను ధరిస్తూ ఉంటారు. పిల్లలకి కూడా దుస్తులు కొంచెం పైకైతే చిన్నవారికి ఆ దుస్తులను వేస్తూ ఉంటాము. అలాగే పాతబడిన దుస్తులు పేదవారికి దానం చేస్తూ ఉంటాము. అయితే ఇలా ఇతరుల నుండి తీసుకున్న దుస్తులు ధరించడం వల్ల వారికి ఉన్న దోషాలు దుస్తులు తీసుకున్న వారికి కూడా తగిలి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా తీసుకున్న తర్వాత కొంతమందికి వెంటనే వాటి చెడు ప్రభావం కనిపిస్తుంది. అందుకే ఎప్పుడు మనం ఉపయోగించిన దుస్తులను ఇతరులకు ఇవ్వకపోవడమే మంచిది. కానీ కొత్త దుస్తులు ధరించడం వల్ల అటువంటి పరిమాణాలు సంభవించవు. ఒకవేళ మనం ఉపయోగించిన బట్టలు ఇతరులకు ఇవ్వవలసి వస్తే అటువంటి సమయంలో ఉప్పు నీళ్ళతో నింపిన బకెట్లో వేసి దాదాపు ఒక రోజు నానబెట్టి ఆ తర్వాత బట్టలు ఆరిపోయిన తర్వాత ఇతరులకు ఇవ్వవచ్చు. ఇలా చేయటం వల్ల మనకు ఉన్న దోషాలు ఇతరులకు రావు. అలాగే కొన్నిసార్లు మనం మన పాత బట్టలను చెత్తబుట్టలో పడేయటం లేదా రోడ్డు మీద వెళ్ళే వారికి దానం చేస్తూ ఉంటాము. కానీ కొన్ని సందర్భాల్లో అలా చేయటం వల్ల కూడా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం బాగుపడటం ఇష్టం లేని కొంతమంది వ్యక్తులు మన పాత దుస్తులను తీసుకొని వాటిని ఉపయోగించి చేతబడి చేసే అవకాశం ఉంది. అలాగే మనం పాత దుస్తులను ఇల్లు తుడవడానికి, వాహనాలు తుడవడానికి, వంటగదిలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. అప్పుడు కూడా మనం వాటిని ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత ఇంటి పనులకు ఉపయోగించాలి. అందుకే మన బట్టలను కనుక ఉప్పు నీళ్ళలో వేసి ఆరేసిన తర్వాత వాటిని ఉపయోగిస్తే ఎలాంటి బాధలు దోషాలు ఉండవు. అందువల్ల పాత బట్టలను ఎవరికైనా దానం చేసే ముందు వాటిని ఉప్పు నీళ్ళలో ఒకరోజు మొత్తం నానబెట్టి ఆ తర్వాత ఇతరులకు దానం చేయాలి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.